నమస్తే friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోనే వంకాయ శనగపప్పు పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుందండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. మనకి ఈ విధంగా ప్రిపేర్ చేసాము, చాలా టేస్టీగా ఉంది శనగపప్పుతోని. మరి ఇప్పుడు దీనికి ఏమేమి కావాలో చూసేద్దాం. మరి ఇక్కడ నేను ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. 3 టమోటా తీసుకున్నాను, 3-4 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ విధంగా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకున్న దాంట్లో ఒక 2 లేక 3 చెంచాల సాల్ట్ వేసుకొని వంకాయలు కోసి అందులో వేసేసుకోవాలండి. అందులో వేసుకుంటే మనకి వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి ఉప్పు నీటిలో వేసుకుంటే. ఈ విషయాన్ని గమనించండి. ఇవి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత 4 స్పూన్ల ఆయిల్ వేసాను, 4 పావులు. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మిగతా ప్రాసెస్ ఏమేమి యూజ్ చేయాలో చూసేద్దాం. మరి ముందుగా అయితే పోపు గింజలు వేస్తున్నాను. అన్నీ కలిపినవి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఒక స్పూన్ వేసాను. ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక 2-3 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇవి కూడా కొంచెం పచ్చివాసన పోయే విధంగా ఉడికించేసుకున్నాము. ఒక ఎండుమిర్చి తీసుకొని మధ్యలోకి తుంచి వేసుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు ఇలా ఉడికించేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుందామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వారైనా సరే ఈజీగా చేసుకోవచ్చండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, 2-3 స్పూన్లు సాల్ట్ వేసాను. మనకు ఉల్లిపాయ త్వరగా వేగిపోతాయి సాల్ట్ వేసుకుంటే. మరి విషయాన్ని గమనించండి. బ్యాచిలర్స్ అయినా, వంట రాని వారైనా సరే, కాలేజీకి వెళ్ళే పిల్లలైనా సరే, కొత్తగా పెళ్ళైన వారైనా ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఒక స్పూన్ పసుపు వేసాను. మనకు ఉల్లిపాయలు 60-70% ఉడికిపోయాయి చూడండి. ఈ విధంగా ఒక స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత అలా కలిపేసుకోవాలి. అలా కలుపుకొని ఇప్పుడు ఒక చిటికెడంతా మెంతిపొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక చిటికెడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి అండి. ఇప్పుడు ఈ మూడు కూడా ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా కలిపేసుకుందామండి. అలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయలు ఏవైతే ఉన్నాయో ఉప్పు నీటిలో వేసినవి అవి ఇప్పుడు మనం దీనిలో వేసేసుకుని ఉడికించుకోవాలి. కలర్ చేంజ్ అవ్వకుండా చూడండి చక్కగా ఉన్నాయి ఉప్పు నీటిలో వేసినందుకు. మనకు కొంచెం లేట్ అయినా సరే ఇబ్బంది ఏమి లేకుండా ఉంటుందన్నమాట ఉప్పు నీటిలో వేసుకుంటే. ఈ విధంగా వేసుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మరి దీనిలో టమాటా కూడా వేసుకుంటున్నాము. ఇప్పుడు టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాము కదా, అవి కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని ఉడికించుకోవాలి. కర్రీ అయితే మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. మనం వంకాయలు రకరకాలుగా చేస్తూ ఉంటాము. ఒకసారి ఈ విధంగా కూడా ప్రిపేర్ చేయండి మీ ఇంట్లో మీరు కూడా. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసాను, ఒక స్పూన్ మసాలా వేసాను. ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలు చెక్క, లవంగాలు, కొబ్బరి ఇవన్నీ వేసి చేశాను. మసాలా ఒక చెంచా వేసానండి. మీరు మసాలాలు తక్కువ తినేవారైతే తక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక గుప్పుడంతా పచ్చిశనగపప్పు నానబెట్టి ముందు ఒక 20 నిమిషాల పాటు నానబెట్టి ఉంచాను, అది కూడా వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు కూడా ఉడికిపోయే విధంగా ఉడికించుకోవాలి. అలా కొంచెం మూత పెట్టి ఉడికించుకుంటున్నాను ఈ విధంగా. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కలపకపోతే అడుగంటుతుంది. మనకు కొంచెం దగ్గరుండి చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, అడుగంటకుండా బాగుంటుంది. వంకాయ తినేవారు చాలామంది ఉంటారు, చాలా ఇష్టపడతారు వంకాయ కూర. మరి అలాంటి వారి కోసం చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేసాను. మీరు కారం మీ టేస్ట్ తగినంత చూసి వేసుకోండి, ఎంత తినగలరు. మరి వంకాయ కూరలో కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది వంకాయ కూర. మరి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, ఈ విధంగా అలా అడుగంటకుండా తిప్పుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక టమాటా సైజ్ అంతా చింతపండు తీసుకొని అలాగా పులుసు పిండి పోస్తున్నాను. అడుగున గసి గట్ర రాకుండా వేసుకోవాలి. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. మీరు కొంచెం పలసగా తినేవారైతే కొంచెం వాటర్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఈ విధంగా తినేవారైతే ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇది దగ్గరకు ఉడికిన ఇంకొంచెం దగ్గరకు అవుతుంది. చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మరి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు మీ ఇంట్లో మీ వాళ్ళు రుచి ఉంచండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. వంకాయ శనగపప్పు కూర చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మరి దీనిలోనే ఆలు వేసి చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చండి. వంకాయలోనే ఏవైనా మనం వెజిటేబుల్ వేసుకొని. ఇప్పుడు కొంచెం కసూరి మెతి వేసాను. మనం మెంతిపొడి వేసాం కాబట్టి కసూరి మెతి కొంచెం వేసుకోండి. మెంతిపొడి వేయని వారు కసూరి మెతి నార్మల్గా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కానీ స్కిప్ చేయకండి, కసూరి మెతి చాలా బాగుంటుంది ఈ కర్రీలోకి అయితే. ఒకసారి అలా వేసుకొని ట్రై చేయండి. చూడండి, మనకు ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది. ఆ విధంగా మన కర్రీ రెడీ అయిపోయింది. మనకు బాగా దగ్గరకు వచ్చేసింది కూడా కర్రీ. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు మరి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. కొంచెం ఆగిన తర్వాత ఒక 2-3 నిమిషాల తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను. ఒకసారి కలిపేసుకుందాం. కొత్తిమీర వేసిన తర్వాత రుచి అయితే మాత్రం అమోఘంగా ఉందండి టేస్ట్ అయితే. మరి ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. చూడండి ఎంత చక్కగా కుదిరిందో కర్రీ అయితే. చపాతీ, రోటి, పుల్కాలకు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మరి మనకెంతో గుమగుమలాడే వంకాయ శనగపప్పు పులుసు రెడీ అయిపోయింది.
ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లోనే. మరి వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్ షేర్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది, నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.